నా ఆస్తిని నాకు స్వాధీనం చేయండి మహమ్మద్ హనీఫ్. nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఉదయగిరికి చెందిన గుంటుపల్లి మహమ్మద్ హనీఫ్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై సంవత్సరంలో భాగస్వామి అయిన షేక్ మహమ్మద్ హమీద్తో కలిసి ఉదయగిరి పట్టణం నందు షాదీ మంజిల్ నిర్మించామని రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించిన పిదప నా భాగస్వామి పెట్టినటువంటి నలభై రెండు లక్షలు నాకు రిటర్న్ చేయమని అడగడం జరిగింది. అందుకుగాను ఇరవై లక్షలు చెల్లించడం జరిగింది. పద్దెనిమిది లక్షల రూపాయలు గుడ్విల్ గా కావాలని పెద్ద మనుషుల సమక్షంలో అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ తర్వాత మిగతా అమౌంట్ చెల్లిస్తామని తెలుపగా ఇంతవరకు రాలేదు. నేడు కొంతమందిని తీసుకొచ్చి దౌర్జన్యంగా ఈ షాదీ మంజిల్ నాది అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. nellore నుంచి కొంతమంది ఫోన్ల ద్వారా బెదిరించడంతో భయపడి ఇతర ప్రాంతాలకు వెళ్లడం జరిగింది. నేడు ఈ విషయంపై ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. కావున అధికారులు పరిశీలించి న్యాయం చేయవలసిందిగా అధికారులకు విజ్ఞప్తి చేశారు.
మహమ్మద్ హనీఫ్ సన్నాఫ్ హుసేన్, ఉదయగిరి. ఉదయగిరిలో అల్ఖైర్ ఫంక్షన్ హాల్ ఓనర్ని. మేమిద్దరు భాగస్వాములు కలిసి ఆ ఫంక్షన్ హాల్ నిర్మించుకున్నాము. నా వాటా కోటి ఇరవై ఎనిమిది లక్షలైనది. అతని వాటా నలభై రెండు లక్షలు పెట్టి ఇంకా పెట్టలేకపోయాడు. మార్చి మూడో తేదీన రెండు వేల ఇరవై మూడులో ఓపెన్ అయింది. ఏప్రిల్లో అతను వచ్చి నా వాటా నాకు ఇస్తే నేను వెళ్ళిపోతానని చెప్పేసి షేర్ అతని షేర్ నలభై రెండు లక్షలకు నేను నీకు అమ్ముతున్నానని చెప్పేసి అగ్రిమెంట్ ఒప్పందం అగ్రిమెంట్ రాపించుకొని దానికి గుడ్విల్గా పద్దెనిమిది లక్షలు కోరినాడు. మన ఇద్దరి స్థలం బ్యాంకులో ఫైనాన్స్లో ఉంది కాబట్టి అది బయటికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అప్పుడు పద్దెనిమిది లక్షలు ఇస్తాము, నీ నలభై రెండు లక్షలు ఇస్తానని చెప్పేసి పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో అగ్రిమెంట్ రాసుకున్నాం. మూడు నెలల తర్వాత జనవరిలోనే ఇరవై లక్షలు ఇచ్చేసాము. ఇంకా మిగతా ఇరవై రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి పిలు పిలుస్తుంటే అతను రాకుండా కాలయాపన చేశాడు. తీరా ఈ మధ్య కాలంలో ఒక నెల ముందు వచ్చేసి నేను ఒంటరిగా ఉన్నాను ఫంక్షన్ హాల్లో, ఒక ఏడు మంది nellore వాళ్ళను తీసుకొని వచ్చేసి నిర్బంధించాడు. నిర్బంధించేసి వారంలో వారం లోపల నా మొత్తం డబ్బులు కడతావా, ఇంకా అదనంగా ఒక పది లక్షలు కట్టి మొత్తం యాభై లక్షలు కడతావా, లేదంటే నా సగభాగం నాకు ఇచ్చేయి, నువ్వు ప్రాణాలతో ఉండాలంటే నా సగభాగ నాకు సగభాగం ఇయ్యి, లేకుంటే యాభై లక్షలు కట్టాలి. నేను చెప్పా పద్దెనిమిది లక్షలు నీకు ఇస్తానని చెప్పింది నా రిజిస్ట్రేషన్ కాగితాలు వచ్చిన తర్వాత కదంటే అవన్నీ నాకు సంబంధం లేదు అని చెప్పి నీకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయా, ఊరు వదిలి భయపడిపోయి ప్రకాశం జిల్లాలో ఉంటున్నా. ఈ నేపథ్యంలో రెండో తేదీ వచ్చేసి ఫంక్షన్ హాల్లో గుమాస్తాను పెట్టేసి నేను జరుపుతుంటా జరుపుతున్నాను. ఈ టైంలో వచ్చేసి గుమాస్తాను బయటికి నెట్టేసి ఆఫీసును దూరేసి తాళాలు వేసుకొని అతను కబ్జా చేసేసాడు. అతను కబ్జా చేసి చివరికి అప్పటికి నేను రాకపోయేసరికి నేను భయంతో రాలేక రాకపోయేసరికి రోజుకో కొత్త నాటకం వేస్తున్నాడు. ఈ మధ్యకాలం నిన్న వచ్చి బోర్డులన్నీ నా పేర్లు మొత్తం తుడిపేశాడు, పెయింట్ కొట్టేశాడు.
ఇరవై రెండు లక్షల కోసం మూడు కోట్ల ఆస్తి ఉన్న ఫంక్షన్ హాల్ని కబ్జా చేసుకున్నాడు. అతను జనవరిలో నాకు వద్దని చెప్పిన, ఫిబ్రవరి ఏప్రిల్లో నాకు వద్దని చెప్పిన తర్వాత నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా నాదే అయిపోయింది కాబట్టి షామ్యానాలు కొన్న డబరాలు కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేసుకున్నాను.
నామా నామ ఫోన్
ఈ రోజు వచ్చేసి అతను కబ్జా చేసుకొని దౌర్జన్యం చేసి ఉన్నాడు.
దౌర్జన్యం చేస్తున్నారు. నామం.
నెల్లూరు నుంచి సాబిర్ ఖాన్ అనే అతను బెదిరింపు కాల్ చేస్తున్నాడు.
సాబిర్ ఖాన్ అంటే అతను ఏమన్నా రాజకీయ పరంగా ఉన్నారా లేకపోతే మామూలు?
ఏమో తెలియదండి, అతనేమో అతను వచ్చాడు.
సాబిర్ ఖాన్ అంటే ఎవరని చాలా అంటే ఇక్కడ
ఇతను నా పార్ట్నర్ వచ్చేసి నా బంధువుల్లోనే ఉన్నాడు.
పాయింటే కదా సార్, పాయింటే కదా. సాబిర్ ఖాన్ అంటే మన.
నా దూరం వచ్చేసి ఎస్పీ గారికి అర్జీ ఇచ్చి వినియోగించుకున్నాను, నాకు న్యాయం చేయమని. అగ్రిమెంట్ పరంగా అగ్రిమెంట్ అయితే అతను అగ్రిమెంట్ పరంగా నాకు విక్రయించిన ఫంక్షన్ నాకు అప్పగిస్తే అతని డబ్బులు నేను ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటానని చెప్పేసి ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఈ మధ్య ఉదయగిరిలో కూడా ఏంటంటే దుష్ప్రచారం ఏంటంటే ఇతను ఓనర్ కాదు, వేరే ఓనర్ వచ్చేసి అతని దగ్గర ఏమీ కూడా ఆధారం లేవు, అతను రాసిచ్చిన అగ్రిమెంట్ కూడా ఉంది నా దగ్గర, నాకేం సంబంధం లేదు ఫంక్షన్ హాల్లో నాకు నలభై రెండు లక్షల్లో ఇవ్వాలని చెప్పి ఇరవై రెండు లక్షల కోసం ఈరోజు నా ఫంక్షన్ హాల్ కబ్జా చేసి నా పరువు పోయేటట్ల ఇమేజ్ కూడా పోయింది, అంత దుష్ప్రచారం చేస్తున్నాడు.